అనుగ్రహ అధికారము రెండు. మెచ్చితి నీ మానసమును ఇచ్చితి పరిపూర్ణ బోధ నేమారక దీన్నెచ్చుగా చదివి తెలుసుకొన స్వచ్ఛంబగు గ్రంథమిదియు చదువుకో సుమ్మి. నిత్యము నీదు మది కద్దు నమ్మి పదిలంబు దీన్ని ఏ పరులకు జూపేవు పదిలంబు దీన్ని ఏ పరులకు జూపేవు. కుదురైన ఈ బోధ గుణవంతా నీకిస్తే మదిలో సంశయముంచకిక ఏ మాత్రమెంతకు వేరు లేదిక. తుద మొదలు గుర్తెరిగి చెప్పి తినిదియు తప్పనిగేమి లేదు చదువుకో సుమ్మి. నిత్యము నీదు మది కద్దు నమ్మి.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ కందార్థ దరువులలో అనుగ్రహ అధికారమునందు రెండవ కందార్థం. శిష్య, ఎంత గొప్పవాడివి, ఎంత సుజన స్వభావం కలిగినటువంటి వాడు శిష్య. కావుననే మెచ్చితి నీ మానసమును, పూర్ణ మనస్కుడవయ్యా, అందుకోసం నేను మెచ్చుకుంటున్నాను. ఇదేదో మెచ్చుకోలు మాటతో అనరు గురు. ఆయన మెచ్చేటట్లుగా, ఆయన నచ్చేటట్లుగా ఆ బోధ దగ్గర నీవు విచ్చుకున్నట్లయితే ఆయనకు అదే ఇచ్చ. గురువు దగ్గర మెచ్చుకోలు పొందటం సామాన్యమైనటువంటి విషయం కాదు. గురువుకు అంతకన్నా ఆనందాతీతమైనటువంటి స్థితి మరేదీ లేదు. అందుకే అంటున్నారు, మెచ్చితి నీ మానసమును ఇచ్చితి పరిపూర్ణ బోధ నేమారక దీన్నెచ్చుగా చదివి తెలుసుకొనా. ఏమిచ్చాను నిన్ను మెచ్చి నేను పరిపూర్ణ బోధను అందజేశానయ్యా, ఏమాత్రము దాచలేదు శిష్య. మద్గురుదేవులైనటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రులు వారు నాకు ఏదైతే తెలియజేశారో దాన్నే ఇస్తూ ఉన్నాను నాయన నీకు. అలానే నిర్మలానంద స్వాములు వారి అనుగ్రహంతో అనుభవానంద స్వాములు వారి వద్ద అందినటువంటి హెచ్చైన బోధ ఏదైతే ఉన్నదో దానినే అనగలుగుతూ ఉన్నాను.
దీన్ని హెచ్చుగా చదివి తెలుసుకొనా అంటే ఇంతకన్నా హెచ్చైనటువంటిది లేదు. మిగిలినటువంటి తుచ్చమైనటువంటి మార్గములే, తుచ్చమైనటువంటి బోధనలే. హెచ్చైన బోధ ఏది? దూరమైనటువంటి బోధ పరిపూర్ణ బోధ. తెలుసుకొన స్వచ్ఛంబగు గ్రంథమిదియు చదువుకో సుమి. ఈ గ్రంథం ఎలాంటిది? శుద్ధ నిర్గుణ పరతత్వ కందార్థములని మద్గురుదేవుని దయతో నేను రచించినటువంటి గ్రంథం స్వచ్ఛమైనది, నిర్మలమైన గ్రంథం ఇది, మలినాన్ని రహితం చేసేటువంటి గ్రంథం. కాబట్టి దీన్ని శ్రద్ధగా చదువుకో. ఎలా చదువుకోవాలి? అక్షరాలు కాదు, దీనిలో ఉన్న భావాతీతమైనటువంటి మరుగుని చదవగలగాలి, అలా ఎరగగలగాలి. అంతేకాని చదువుకుంటూ పోవటం కాదు, ఆ చదువులో ఏమున్నదో దాన్ని చదవాలి. నిత్యము నీదు మదికద్దు నమ్మి, నిత్యం కూడా దీనిని అద్దుకుంటూనే ఉండు నీ మదిలో, ఏమరపాటు చెయ్యకు. మహామాయలమారి ఎరుక తెర కప్పేస్తుంది మరలా, జాగరూకతతో ఉండు శిష్య. పదిలంబు దీన్ని ఏ పరులాకు చూపేవు, కుదురైన ఈ బోధ గుణవంతా నీకిస్తి. ఇక్కడ ఒక విషయము మనం చక్కగా తెలుసుకోగలగాలి. ఎందుకంటే ఈ గ్రంథం అందరి దగ్గర ఉంటుంది. కారణం ఆ శాఖ పార పారంపరులైనటువంటి వారు, వీటి మీద ఉత్సుకత కలిగినటువంటి వారందరి దగ్గర గ్రంథం ఉంటుంది. ఎవరికి ఇవ్వద్దంటున్నాడు ఏంటి ఇక్కడ? అలా కాదు నాయన. ఏంటంటే శిష్య, ఏ పరులాకు చూపేవు అంటున్నాడు. అంటే పరులంటే ఎవరు? పరిపూర్ణ బోధ పట్టని వారు పరులు, భ్రాంతితో మమేకమైన వారు పరులు. వారికి ఇచ్చిన ఉపయోగం ఏమున్నది? అలాంటి వారికి ఇవ్వకు. ఇంకా ఈ దీనిలో ఉన్న భావాన్ని అలాంటి వారి దగ్గర నీవు చెప్పినా కానీ అది ఎలా ఉంటుందంటే చెవిటి వాడి దగ్గర శంఖనాదం లాగా ఉంటుంది. శంఖధ్వని వాడికి ఎందుకు వినిపిస్తుంది? కాబట్టి దీన్ని పదిలపరచుకో. కుదురైన ఈ బోధ, ఇది కుదురైనటువంటిది, నీకు కుదిరేది, మది కుదిరేటువంటి బోధ ఇది, చెదిరేటువంటిది కాదు ఇది. చెదిరేటువంటి పాపని కుదురు చేసేటువంటి బోధ ఇది. ఇంకా పాప చెదరదు. పాప చెదిరిందా ఇది కుదరదు.
కావున ఓ గుణవంతా నీకిచ్చాను దీన్ని. మదిలో సంశయముంచకిక ఏ మాత్రమింతకు వేరు లేదిక, తుద మొదలు గుర్తెరిగి చెప్పిది నిధియు తప్పని ఏమీ లేదు చదువుకో సుమ్మి. ఇక ఏనాడు కూడా మనసులో మా గురువుగారు చాలామంది అంటుంటారు, అది వారి యొక్క అమాయకమే అని మనం భావించాలి. కారణం ఏంటంటే సంపూర్ణముగా గురుదేవులు బోధ చెప్పినప్పటికీ కూడా కొందరిలో సంశయాలు మొలకెత్తుతూ ఉంటాయి. ఇంకా ఏమన్నా ఉందేమో, ఇంకా ఏమన్నా ఉందేమో అనేటువంటిది. గురువుకు తెలుసు శిష్యుడు సంపూర్ణుడయ్యాడు అని, కానీ ఆ శిష్యునిలో సంశయం మొలకెత్తుతూ ఉంటుంది. ఇది ఇది చాలా తమాషైనటువంటి విషయం, నేను అనుభవంతో చెప్తున్నాను. చాలామంది శిష్యులు అంటుంటారు, గురువుగారు ఇంకేదైనా చెప్పండి అని. ఏముంది చెప్పేందుకు? కాబట్టి ఏనాడు కూడా మదిలో సంశయాన్ని ఉంచకూడదు. ఏ మాత్రం ఇంతకు వేరు లేదికా, దీనికన్నా వేరైనది, దీనికన్నా ఘనమైనటువంటిది ఇంకా నీకు తెలియజేయవలసింది ఏం లేదు నాయన. తుదా మొదలు గుర్తిరిగి చెప్పింది ఎలా చెప్పాను నేను? మొదలు ఎరిగాను, తుదా ఎరిగాను. నేను ఎలా అయితే మా గురువు ద్వారా ఎరిగానో అలా చెప్పాను. మూలము లేని ఈ గుర్తు ఎరిగే శరీరము ఎలా లేదు అనేదానికి సరైనటువంటి దృష్టాంతమే తెలియజేశాను. అది తప్ప ఏమీ లేదు, ఇది తప్ప ఏమీ లేదు అనేటువంటి పన్నెండు అక్షరముల యొక్క వివరణ చెప్పాను. తుద మొదలు గుర్తెరిగి చెప్పితే అయితే ఎలా అంటే అలా చెప్పలా నీకు. నీవున్న స్థాయి, నీవున్న స్థితిని చూసి నీకు బోధన చేశాను. ఎలా చెప్తే అందుకోగలవో అలా చెప్పాను బోధ. ఇది తప్ప నీకేమీ లేదు, ఇది తప్ప ఇంకేమీ లేదు నాయన. సంశయం ఉంచకు, ఉంచకూడదు సంశయం. నిరంతరం మదిలో హద్దుకోవాలి దీన్ని, మదికి అతికించాలి దీన్ని. అప్పుడు మాత్రమే వెలిగారం కూడినటువంటి కనకాభరణంలాగా ఉంటావు శిష్య అని ఆశీర్వచనం చేస్తూ ఉన్నారు. తర్వాత కందర్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.